నెక్స్ట్ అండి, golden yellow with violet combination. ఎన్నిసార్లు తీసుకొస్తున్నాము అండి, కంటిన్యూస్గా సప్లై అవుతూనే ఉంది ఈ స్టాక్ అయితే. With Kalamkari pattern, with Kalamkari checks అనమాట. చక్కగా మంగళగిరి చెక్స్ వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. అసలు ఎంత మంచి కలెక్షన్ కదా. కంటిన్యూస్గా మేము తెస్తూనే ఉన్నాం, కంటిన్యూస్గా తీసుకుంటూనే ఉన్నారు. రీస్టాక్, ఎవ్రీడే రీస్టాక్ ఐటమ్ లాగా అయిపోయింది అనమాట ఇది మనకి. సో soft ఉంది ఫ్యాబ్రిక్ కూడా. సో మనకి కింద కనిపించే బార్డర్, పైన కనిపించే బార్డర్ సేమ్ ఇచ్చారండి విత్ మంగళగిరి చెక్స్తో. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. చాలా మందికి బాగుంది, ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు కదా, చాలా బాగా కట్టుకున్నారు, చాలా చక్కగా ఉన్నాయి అందరికీ. సో మంచి కలెక్షన్ అండి. విత్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కలంకారీ ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చారు విత్ మంగళగిరి చెక్స్తో, రీజనబుల్ ప్రైజెస్లో. అసలు కలర్ కాంబినేషన్ చూసారా, అసలు వీడియోలో కానీ బయట కానీ అసలు ఎంత బ్రైట్గా ఎంత చక్కగా ఉంది తెలుసా, సూపర్గా ఉందండి నిజంగా, చాలా బాగుంది. చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్. ఎల్లో కూడా ఒక గోల్డెన్లో అసలు జస్ట్ ఇట్లా పెట్టుకుంటేనే నాకు మంచి లుక్ అనిపిస్తుంది, చాలా బాగుంది. సో మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ ఏమైనా చిన్న చిన్న ఈవెంట్స్ కానీ ఒక గ్రాండ్ లుక్ వస్తుంది. భలే ఉందండి సారీ, నైస్, చాలా చక్కగా ఉంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వన్ కలర్కి నేను కట్టుకున్నప్పుడు వచ్చిన గ్లో అండి ఫేస్లో మామూలు గ్లో రాలే, ఒక గోల్డెన్ ఫేస్ కూడా ఒక గోల్డెన్ కలర్లో మారిపోయింది. ఒక మంచి అసలు లుక్ కూడా ఫెయిర్గా చాలా బాగా కనిపించింది. ఎందుకంటే ఈ శారీ గ్లోనెస్ ఫేస్ మీద పడుతుంది. చాలా మంచి శారీ అండి, చాలా చాలా మంచి శారీ. నేను కట్టుకున్నాక చాలా మందికి అర్థమైంది, కంటిన్యూస్గా దీని మీద వర్క్ జరుగుతూనే ఉంది. నేను కంటిన్యూస్గా ఈ శారీస్ చేపిస్తూనే ఉన్నాను. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు కదా, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ అందరి డిస్పాచ్ చేస్తున్నాము, చేసేసారు ఆల్మోస్ట్ ఈ శారీస్. ఇప్పుడు రాగానే మొత్తం డిస్పాచెస్ చేసేసారు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్రీ బుకింగ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ డిస్పాచెస్ అయిపోతున్నాయి. వావ్, అసలు ఎంత బాగుంది కదా కలర్ వేసుకోగానే మంచి చిన్న చిన్న పార్టీస్కి అదే ఫంక్షన్స్కి ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ కలర్ వైజ్గా పూజలకి వ్రతాలకి ఇలాంటివి కూడా అసలు ఎంత నైస్ ఉంది చూడండి. సో మళ్ళీ వైలెట్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవాలి దీనికి. వైలెట్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకొని జస్ట్ ఇట్లానే సింగిల్ ఫోర్ వేసుకొని కట్టుకొని మామూలుగా ఉండదు.
With zari border. Kalamkari pattern madam, Kalamkari pattern తెప్పించండి, కలంకారీ ప్యాటర్న్ తెప్పించండి. కంటిన్యూస్గా మెసేజెస్ మెసేజెస్ మెసేజెస్. ఎలిఫెంట్స్ తెప్పించండి, పీకాక్స్ తెప్పించండి. బ్లాక్ అండ్ వైట్ ఇందులో ఫేమస్ కదా. సో మీరు అడిగినంత అది ఇది అడుగుతున్నారని ఒక 3-4 డిజైన్స్ తెప్పించేసాను చూడండి. ఎవరికి ఏది నచ్చితే అది. కానీ కట్టుకుంటే ఇది ఒక క్లాస్ లుక్ అండి, భలే ఉంది. మంచి కట్టుకొని ఒక హ్యాండ్ బ్యాగ్ వేసేసుకుంటే అసలు ఎంత బాగుంది తెలుసా, ఒక క్లాస్ లుక్, నిజంగా డీసెంట్ లుక్, చాలా decent look. Soft fabric, soft silk అనమాట. అబ్బబ్బబ్బ మామూలుగా లేదు. బ్లాక్, ఇంకా నాకు బ్లాక్ అండ్ బ్లాక్ అంటే ఇంకా మీకు తెలుసు కదా ఎట్లుంటుందని, మన ఫేవరెట్ అసలే. ఎలిఫెంట్ డిజైన్తో rough and tough wash use హ్యాపీగా చేసుకోవచ్చు. ఎలిఫెంట్ డిజైన్, ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్, ఈ డిజైనేగా అడిగింది, ఎగ్జాక్ట్ ఇదే కదా, అదే తెప్పించాం. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు శారీస్కి. ఈ శారీస్కి అవైలబిలిటీ దొరకవచ్చు దొరకపోవచ్చు, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఈ శారీ అండి నేను కూడా కట్టుకుంది అంతకుముందు. కట్టుకున్న దగ్గర నుంచి ఫుల్గా అడిగారు. అసలు కలంకారీ ప్యాటర్న్, అసలు ఆ డిజైన్ చూడండి ఎంత చక్కగా డిజైన్ చేశారనేది. పల్లకీళ్ళు, కౌస్ అండ్ దాని మీద ఉన్న ఫిగర్స్ ఏవైనా కానీ ఎలిఫెంట్స్ ఎంత చక్కగా డిజైన్ చేశారు చూడండి. ఎంత వర్క్ జరుగుంటుంది ఈ శారీలో. విత్ జరీ వేయాలి, ఫ్యాబ్రిక్ చేయాలి, అబ్బో నైస్ అండి. క్లాసీ శారీ, చాలా క్లాసీ శారీ. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, అందులోనే డార్క్ బ్లూ, నావీ బ్లూ అనమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. సో ఫుల్ కాస్ట్కి సేల్ అవుతున్నాయి, అందరికీ తెలుసు ఈ శారీస్ గురించి. బట్ రీస్టాక్కి చాలా టైం పట్టింది. మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో విత్ లేస్తో అయితే ఉన్నాయి. Copper, silver and golden zari బార్డర్తో ఉంది. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ వచ్చేసి మనకి జరీ అనమాట. సో సింగిల్ పళ్ళు వేసుకున్న, స్టెప్స్ వేసుకున్న మంచి లుక్ ఇచ్చేటువంటి శారీస్ అనమాట. సో చెక్ చేయండి, సాఫ్ట్ ఉంది శారీ కూడా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి bottle green, dark bottle green. చాలా మందికి సెంటిమెంట్ వైజ్గా కుదురుతుంది అనమాట. బాటిల్ గ్రీన్ చాలా మంది సెంటిమెంట్ వైజ్గా తీసుకుంటారు. సో పూజలకు కానీ వ్రతాలకు కానీ బాటిల్ గ్రీన్ కట్టుకుంటే చాలా మంచిది అంటారనమాట. So bottle green, dark bottle green. So with లేస్తో అయితే వచ్చాయన్నమాట.
సో మళ్ళీ రీస్టాక్ చేయాలంటే టైం పడుతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఈ ఫ్లవర్ అనేది మెయిన్, ఈ ఫ్లవర్కి చాలా డిమాండ్ వచ్చిందండి. చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది డిజైన్ అనేది. సో మనకి పళ్ళు కూడా చాలా హైలైట్ చేశారు. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. నెక్స్ట్ శారీస్ అండి, ట్రెండింగ్లో ఉన్నటువంటి మరో శారీస్ అన్నమాట. వావ్, మంచి కలర్ కాంబినేషన్ కదా, అద్దరిపోయే కలర్ కాంబినేషన్ ఉంది. Red and green combination. Fast ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. అండ్ బ్లౌజ్ కూడా మనకు వచ్చి ఇది వస్తుంది అనమాట, red and green combination. And next combination అందరికీ కావాల్సిన combination. Wow, trending trending model చాలా సూపర్గా ఉంది. అసలు ఇవి ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు నిజానికి, బుకింగ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూనే ఉన్నాయి. సో బట్ కొత్త కస్టమర్స్కి చూపించాలి అని చూపిస్తున్నాను. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అసలు మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది with zari borders. Next collection అండి, మంచి కలెక్షన్, ఒక soft మెటీరియల్లో విత్ జరీ తోటి ఒక party wear item, complete party wear item. Colour combinations ఏకదమ్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ విత్ బ్లౌజ్ అనమాట. Green and wine combination. Wow. And next combination చూద్దాం. అరిపించే కాంబినేషన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్, అరిపిస్తుంది కదా కాంబినేషన్. వావ్, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా సూపర్గా ఉంది. And next combination green and orange combination, అసలు చాలా చాలా సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మంచి మెటీరియల్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. And next combination, next collection అండి, నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ అండి, విస్కాస్ జార్జెట్. అసలు నేను ఒకప్పుడు విస్కాస్ జార్జెట్కి ఎంత ఫ్యాన్నో, అసలు ఇప్పుడు మనకు రీజనబుల్లో వస్తున్నాయి అనమాట. అసలు ఈ సారీ నలిపినా నల్లగదు. అండ్ అసలు వాషింగ్ మిషన్లో వేసేస్తా నేనైతే. అండ్ అదేవిధంగా అసలు వితౌట్ ఐరన్ అండి. సో ఇప్పుడు నేను ఎంత క్రష్ చేస్తున్నా కదా, ఎట్లుందో అట్లాగే బయటకు వచ్చేస్తుంది. విస్కాస్ జార్జెట్ మజాకా, చాలా బాగుంటుందండి సారీ. మళ్ళీ ఏంటంటే సన్నగా కనిపిస్తారు ఈ శారీలో, అసలు ఎంత బాగా కనిపిస్తారు అసలు బయట భలే ఉందండి. బ్లౌజ్ కూడా చూసారా, సూపర్గా బ్లౌజ్ కూడా మస్తు ఉంటుంది. అండ్ ఈ డిజైన్ మొత్తం చూసుకున్నట్టయితే with satin border, with satin border, ఇట్లా విత్ సాటిన్ బార్డర్స్ ఉన్నవి ఎంత కాస్ట్కి సేల్ చేస్తున్నారు విస్కాస్. ఒక్కొక్కరు అయితే 1500, 1600. అబ్బో, ఎవరి ప్రైస్ రేంజెస్ వాళ్ళకే ఉన్నాయి, ఎవరి మార్జిన్స్ వాళ్ళకే ఉన్నాయి.
సో ఎవరి కస్టమర్స్ వాళ్ళకి కూడా ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తున్నారు. ఓకే, అసలు ఎంత నైస్ ఉంది చూడండి. జస్ట్ నాకు ఇట్లా వేసుకోగానే ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటే భలే అనిపిస్తుంది, ఎందుకంటే చక్కగా సన్నగా కనిపిస్తారు, నైస్గా కనిపిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వావ్, లుక్కే వేరండి, ఎంతైనా విస్కాస్ లుక్కే వేరు. నెక్స్ట్ శారీ అండి. సో కాంబినేషన్ కోసం అందరూ కంటిన్యూస్గా మెసేజెస్ చేస్తూనే ఉంటారు. మంచి పెసర green with violet combination, so with Kalamkari pattern అనమాట. సో ఎంత చక్కగా, ఎంత సింపుల్గా, ఎంత నీట్గా ఉంది విత్ జరీ బార్డర్స్. వావ్, నైస్, మంచి డిజైన్ అండి. సో బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్. సో రెగ్యులర్గా రీస్టాక్ చేస్తున్నటువంటి ఐటమ్ అనమాట. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ వచ్చినప్పుడు, అది రీజనబుల్ వచ్చినప్పుడు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. డెఫినెట్గా మనకు నీడే కదా శారీస్. సో టెంప్టింగ్ అయ్యే కలర్స్ వస్తున్నాయి. సో ఎంత సాఫ్ట్ ఉంది చూడండి. జస్ట్ నేను ఇలా పెట్టుకున్నాగానే మీకు ఆ సాఫ్ట్నెస్ ఫీల్ అవుతున్నారు కదా, చాలా సాఫ్ట్ ఉంది sari. So green with violet combination, full soft silk అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, అసలు ever green ever trending collection అనమాట. చాలా మంది అడుగుతున్నటువంటి కలెక్షన్ నాకు నచ్చిన బ్లాక్ కాంబినేషన్లో వచ్చేసింది. Black with red maroon combination. అసలు జరీ బార్డర్స్, మళ్ళీ లైన్స్ కూడా మనకి జరీ లైన్స్ ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఒక బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సాఫ్ట్ ఉంటుంది శారీ, అదే విధంగా గ్రాండ్గా కూడా ఉంటుంది. ఒక రీజనబుల్ ప్రైజెస్లో విత్ జరీ బార్డర్లో ఫుల్ గ్రాండ్ చూడండి. సో కట్టుకోవడానికి కూడా చిన్న చిన్న అకేషన్స్కి హ్యాపీగా కట్టేసుకోవచ్చు. సో బ్లాక్ కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది కదా. Black with maroon. And next colour చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, అందరికీ కావాల్సిన కలర్ కాంబినేషన్ కదా వచ్చేసింది. కంగారు పడద్దు, నేను చెప్తూనే ఉన్నా, అన్నీ తీసుకొస్తాను, ఏది వదలను అని. ప్రతిదీ రీస్టాక్ చేస్తూనే ఉన్నా నేను. వీలైనంత వరకు ఎంత ఫాస్ట్గా చేయగలిగితే అంత ఫాస్ట్గా. కొన్ని కలెక్షన్స్ లేట్ అవుతాయి, బట్ లేట్ అయినా కానీ రావడం మాత్రం పక్కా. సో ఈ కలెక్షన్ కంటిన్యూస్గా నడుస్తున్నటువంటి కలెక్షన్ అనమాట. ఇంకా ఆర్డర్స్ పెండింగ్లోనే ఉంటున్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఈ కలెక్షన్ వచ్చేసింది, బుక్ చేసుకునే వాళ్ళు మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మళ్ళీ అయిపోతే నాది బాధ్యత కాదు, బట్ మళ్ళీ తీసుకొస్తా, బాధ్యత నాదేలేండి, మళ్ళీ తీసుకొస్తా.
ఉన్నప్పుడే బుక్ చేసుకుంటే బెటర్. లేట్గా వీడియో చూసి లేట్గా రెస్పాన్స్ అవ్వద్దు. వీడియో చూడగానే ఫాస్ట్గా రెస్పాండ్ అయితే మీకు అవైలబిలిటీ ఫాస్ట్గా దొరుకుతుంది. Okay, violet with green combination, full soft ఉంటుంది. ఓవరాల్ జరీ అండి. ఇక్కడ మనకి లైన్స్ కూడా జరీ లైన్స్ వస్తాయి అండ్ గ్రాండ్ ఉంటుంది. అండ్ దీని మీద జరీ మీద వచ్చింది కూడా, బార్డర్ మీద వచ్చింది కూడా మొత్తం జరీ అనమాట. ఫుల్ గ్రాండ్ ఉంటుంది శారీ, మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా బుక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫుల్ డిమాండ్ వచ్చిన కలెక్షన్, ఫుల్ రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ అన్నమాట. సో వైలెట్ అంటేనే ఫుల్ స్పెషల్, దానికి వచ్చేసి పెసర గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. యూనిక్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ కోసం చాలా మంది అడుగుతూనే ఉన్నారు కంటిన్యూస్గా. మనం కంటిన్యూస్గా రీస్టాక్ చేస్తూనే ఉన్నాం, ప్రాసెస్ అయితే ఆగట్లేదు, చేస్తూనే ఉన్నాం అనమాట. సో కట్టుకున్నా కానీ లుక్ బాగుంటుంది కదా. మంచి white floral with violet special with mehndi green combination. Wow, reasonable ప్రైస్లో ఒక మంచి అవుట్ఫిట్. అందులోనే మరో కలర్ అండి, వైట్ అండ్ వైన్. వావ్, చాలా చాలా బాగున్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి డ్రెస్సెస్ అయితే, శారీస్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. వావ్, అసలు వైట్ బేస్ వచ్చింది కదా, సో వైన్ చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో. అన్ని కలర్స్ అలాగే కనిపిస్తున్నాయి. మళ్ళీ కలంకారీ డిజైన్స్, ఫుల్ క్లాసీ ఉంది శారీ అయితే, ఫుల్ క్లాసీ ఉంది బయట. నిజంగా నాకు ఈ ప్రైస్ రేంజ్కి ఏంటి ఇంత తక్కువ వచ్చింది అన్నట్టు అనిపిస్తుంది. నిజంగా ప్రైస్ కరెక్ట్ వేసామా లేదా అన్న డౌట్ కూడా ఉంది నాకు. చాలా రీజనబుల్ ఉంది, చాలా రీజనబుల్. చూడండి అసలు కలంకారీ డిజైన్ వచ్చేసరికి మనకు ఒక classy look, complete classy look అనమాట. సో స్టెప్స్ కానీ ఎంత ఈజీగా పడతాయో, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండ్ ఎన్నిసార్లు యూజ్ చేసినా సాఫ్ట్ జూట్ కాబట్టి ఏమీ కాదు ఫ్యాబ్రిక్కి. విత్ బ్లౌజ్, చక్కగా బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే ఒక మంచి లుక్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అందులోనే మరో colour white and green combination, Kalamkari pattern with soft jute ఫ్యాబ్రిక్తో ఉంటుంది. సో చాలా క్లాసీ ఫ్యాబ్రిక్ కదా మనకు, అది చాలా క్లాసీగా కనిపిస్తుంది అండ్ హై కాస్ట్లీ శారీ లాగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఫ్యాబ్రిక్కి ఎంత వాష్ చేసినా ఏం కాదు, ఫ్యాబ్రిక్కి అంతా బాగుంటుంది, soft jute. Wow, మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, చాలా క్లాసీగా ఉందండి. సో ఏమన్నా పెట్టుబడులకు అలా పెట్టినా సరే మినిమం 1500 1600 శారీ పెట్టారా అన్న ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ ఆ రేంజ్కి తీసి పోకుండా చాలా రీజనబుల్లో బెస్ట్ ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇదంతా జరీ అండి, దీని మీద ఏదైతే వచ్చిందో కంప్లీట్ జరీ. చాలా సూపర్గా ఉంది. బార్డర్ పెద్దగా ఉన్నా సరే మనం స్టెప్స్ అలా వేసుకుంటాం కదా, సో చాలా చక్కగా వచ్చేసింది. Complete Kalamkari look. Next patola saris అండి. పటోలా ఫాయిల్ శారీస్లో మరో డిజైన్ అనమాట. సో ఫుల్ ట్రెండ్లో థౌజండ్స్ ఆఫ్ పీసెస్ అమ్మినటువంటి కలెక్షన్ మళ్ళీ రీస్టాక్ వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి blouse. Next bottle green with green combination. గ్రీన్కి గ్రీన్ కాంబినేషన్ డిఫరెంట్ కదా, బాటిల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. సో మంచి ప్యారెట్ డిజైన్స్, సో రీజనబుల్ ప్రైస్లో ఉంది శారీస్. చెక్ చేయండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈరోజు 500 600 పెడితే ఏమీ రావట్లేదండి, మన దగ్గర మాత్రం అన్నీ వస్తాయి చాలా రీజనబుల్లో. soft ఉంటుంది శారీ. సో అందరికీ ఐడియా ఉన్న ఫ్యాబ్రికే కదా, చాలా soft ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, green and pink combination, evergreen combination కదా. గ్రీన్ అండ్ పింక్ అంటే మనకి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. So reasonable price with Paithani బార్డర్తో వచ్చేసింది. సో పటోలా శారీస్ అనమాట. So green and pink combination అనమాట. సో మంచి పటోలా సిల్క్ శారీస్ అండి, soft సిల్క్ ఉంటుంది. సో పటోలా శారీస్ అయితే అందరికీ ఐడియా ఉంది కదా. సో ఫుల్గా thousands of pieces quantities sale చేసినటువంటి ఐటమ్ అనమాట. మన నంబర్ అసలు లెక్క లేదు, అన్ని పీసెస్ సేల్ చేసాము. మళ్ళీ పటోలా ట్రెండింగ్లోకి వచ్చేసింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో స్టాక్ బాగుండేదండి. సో చాలా చాలా సేల్ చేసాం, మళ్ళీ రీస్టాక్ ఎందుకో తీసుకురావాలనిపించింది. మళ్ళీ మార్కెట్లో ట్రెండ్ అయిపోతుంది collection. So green and pink combination check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. సో మంచి డోలా సిల్క్లో మనకు వచ్చేసి పైతానీ బార్డర్స్ అండి, పైతానీ బార్డర్ శారీస్ అనమాట. Wine and blue combination. So wine and blue కాంబినేషన్లో సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
మరి ఆ గ్రీన్ కలర్ శారీ అయితే బ్లౌజ్.
సో కలర్ కాంబినేషన్ అయితే మనకి నెక్స్ట్ కలెక్షన్ అండి. సో రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి యూనిక్ ప్యాటర్న్ అనమాట. అసలు విత్ జరీ బోర్డర్, ఇంత చక్కగా మంచి జరీ బోర్డర్ వచ్చేసింది. సో మనకి ఇది వచ్చేసి మొత్తం కలంకారీ ప్యాటర్న్, కలంకారీ డిజైన్ అయితే రన్ అయింది. సో మంచి జ్యూట్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి, సాఫ్ట్ జ్యూట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. So complete Kalamkari pattern and కింద వచ్చేసి ప్యారెట్ డిజైన్స్. అసలు ఎంత బాగుంది చూడండి శారీ. సో మొత్తం కలంకారీ ప్యాటర్న్. సో మనకి కలంకారీ ప్రింట్స్ చూడండి ఎలా ఉంది అనేది. So rough and tough wash use చేయొచ్చు. సో కాస్ట్లీ శారీలా ఉందండి. సో ఇది మినిమం మనం బయట తీసుకోవాలన్నా ఒక 1500 1600 ఈజీగా పెట్టే రేంజ్ అనమాట. సో శారీని చూసేసి ప్రైజెస్ వేసేస్తారు కదా. సో ఈ శారీ అనేది చాలా రీజనబుల్లో ఉంది. అండ్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో, శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంది. కలంకారీ ప్యాటర్న్ ఫుల్ క్లాసీ ఉంది. శారీ అయితే చాలా క్లాసీ ఉంది. చెక్ చేసుకోవచ్చా, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. White and black combination. ఇందులోనే remaining colours pink and green combination, pink with green combination with Paithani border. And అదేవిధంగా blue and pink combination, peacock blue and pink combination. Check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.